నమస్తే, welcome to mytri Media. Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న mytri Media news channel కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వచ్చేస్తున్నాం. మా mytri Media news channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూతన న్యూస్ అప్డేట్స్ ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం.
బాపట్ల జిల్లా చీరాల-పేరాల మసీదు సెంటర్లో దళిత బహుజన పార్టీ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు షేక్ జిలాని జమ్మూకాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాంలో విహారయాత్రకు వచ్చిన యాత్రికులపై ఉగ్రదాడులను ఖండిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటువంటి దాడులు సరైనవి కావని ప్రపంచ దేశాలు ఇటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాయని తెలిపారు.
అస్సలాము అలైకుం. అదే ముందుగా మాట్లాడిన మన పెద్దలు ఇమాం గారు, మన పేరాల మసీదు పెద్దలు ఇమాం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ముందుగా అందరికీ మన మిత్రుల భారతదేశ ప్రజలందరికీ ముందుగా జైభీములు మిత్రులారా, మొన్న జరిగిన పహల్గాం ఉగ్రదాడిని మన భారతదేశ ప్రజలందరూ, మన భారతీయులందరూ ఖండించాలి. ఎందుకంటే మిత్రులారా, ఇలాంటి ఉగ్రవాదాన్ని ప్రపంచం నుంచి తరిమి కొట్టాలి. ఎందుకంటే ఉగ్రవాదం అనేది ఎక్కడ ఉండకూడదు మిత్రులారా. ఎందుకంటే ఉగ్రవాదం అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే ఒక మనిషిని మనిషి ప్రేమించమని ఏ మతమైనా చెప్తుంది, ఏ మతమైనా మనిషిని ప్రేమించి ప్రేమించమని చెప్ప చెప్తుంది కానీ చంపమని ఏ మతమైనా చెప్పలేదు. కానీ ఈ ఉగ్రవాదాన్ని ప్రపంచంలో ఎక్కడ లేకుండా చేయటమే. ఎందుకంటే భారతదేశం ప్రపంచంలో అంత పెద్ద గొప్ప దేశం అన్నది. అలాంటి గొప్ప దేశంలో పుట్టడం ఎంతో చేసుకున్న గొప్ప వరం. అలాంటి దేశంలో మన ఒక మన మంచితనాన్ని, సహనాన్ని కొంతమంది ఆసరాగా తీసుకుని చేయటం ఇది చాలా దారుణం. దీన్ని మేము భారతీయులుగా, భారతీయ ముస్లింలుగా మేము ఖండిస్తున్నాము. ఇలాంటి ఉగ్రవాదాన్ని ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి. ప్రతి ఇలాంటి ఉగ్రవాదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఏరేరి కాల్చివేసినప్పుడే భారతదేశంలో ఎక్కడ ప్రపంచంలో ఉగ్రవాదం అనేది ఉండదు. ఎందుకంటే ఎక్కడ చూసినా మిత్రులారా, ముస్లిం మీద ప్రతి ఒక్కళ్ళు నిందేస్తారు. ముస్లింలు ఉగ్రవాదులు అన్నారు. ముస్లింలు ఉగ్రవాదులు కాదు మిత్రులారా, ముస్లింలు దేశభక్తులు. ఆనాడు భారతదేశం కోసం తొమ్మిది లక్షల నలభై వేల మంది బలిదానం చేశారు ముస్లింలు. భారతదేశం ముస్లింలు అంటే భారతీయ ముస్లింలు, అది గొప్పతనం. ముస్లింల యొక్క గొప్పతనం ఏంటంటే ఏ దేశానంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని కాపాడుకునే దేశం మన ముస్లింలు. అలాంటి ముస్లింల మీద ఇలాంటి కొన్ని అసభ్య ప్రచారాలు చేయడం ఇది చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి. ప్రపంచంలో ఎక్కడ లేకుండా చేయటమే ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. ఇప్పుడు తరిమి కొడదాం. ఎందుకంటే తరిమి కొట్టినప్పుడే ప్రతి ఒక్కళ్ళ రక్షణ ఉంటుంది మిత్రులారా. భారతదేశం అన్నారు సర్వమత సమ్మేళన దేశం. భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, పార్సీలు, బౌద్ధులు మనమంతా సోదరు సోదరులమే, మనమంతా భారతీయులమే. అది గుర్తుంచుకోవాలి. మన భారతదేశం అంటే యావత్ ప్రపంచంలో గల గొప్ప దేశం అంటే ఒక మన భారతదేశం. భారతదేశం అంటే గొప్ప దేశం ప్రపంచంలో ఎక్కలేదు మిత్రులారా. అలాంటిది మన ఒక దేశం ఎలాంటిదంటే సత్తును ప్రేమించడం గొప్ప దేశం భారతదేశం. అలాంటి భారతదేశంలో ఈ రోజున నలభై ఐదు నలభై నాలుగు కోట్ల మంది భారతదేశ భారతదేశం భారతీయ ముస్లింలు ఉన్నారు. ఒక్కసారి భారతదేశం కన్నెర్ర చేస్తే ఏ దేశమైనా ఉండ ఉంటుందా మిత్రులారా? ఈ రోజు ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉంటుంది భారతదేశం. అలాంటి భారతదేశం మీద ప్రతి మన పైన ఏదో టూరిజం పోయారు, టూరిజం పోవడం తప్ప టూరిజం పోయినా ప్రతి ఒక్కరిని కాల్చి చంపడం, అలాంటి ఉగ్రవాదాన్ని ఏరి వేరి కాల్చివేయాలి. కాల్చివేసినప్పుడే ప్రపంచానికి రక్షణ ఉంటుంది, ఏ దేశానికి రక్షణ ఉంటుంది మిత్రులారా. దీన్ని గ్రహించి ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలి. దీన్ని ఏ మతానికి ఏ కులానికి సంబంధం కాదు. ఉగ్రవాదం అంటే ఉగ్రవాదమే. దీన్ని మన భారతీయ ముస్లిం తరఫున మేము ఖండిస్తున్నాము. అలాగే మన పేరాల మక్కా మసీదు పెద్దలు అందరూ, ముస్లిం సంఘాలు అందరూ దీన్ని ఖండిస్తున్నాము. అలాంటి దుండగుల్ని వేరు వేరు కాల్చివేసే వరకు అందరూ భారతీయ ముస్లింలు కూడా అందరితో కలిసి వస్తామని ముందుగా తెలియపరుస్తుంది. మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, మన మసీదు పెద్దలకు, మన ముస్లిం అందరికీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అస్సలాము అలైకుం.
तो बड़ी अफसोस की बात है कि हमारा देश हिंदुस्तान के जो लोगों को शहीद कर दिया, ये मैं उससे बहुत पूरे हम सब मिलकर उसके ऊपर हमें उसका बदला चाहते हैं कि हमें हमारे देश में ऐसा काम होना हमें सबके लिए बहुत दुख की बात है। बहुत हम अफसोस कर रहे हैं कि इस तरह का नहीं होना चाहिए और हमारा देश अमन चाहती है। जो इसके बारे में जो भी अगर किसी ने किया है तो इसका बदला हम लेना चाहते हैं, हम उसको आ, उसका सज़ा हम सज़ा चाहते हैं और हमारे देश को हम शांति और इत्मीनान के लिए दुआ भी अल्लाह से करते हैं कि अल्लाह ताला हम तमाम लोगों को, हमारे हिंदू, मुसलमान, सिख, ईसाई, तमाम लोग जो हम एक प्लेटफार्म में रहते हैं, हमारा देश बहुत महान और बहुत अच्छा देश है देश है। हम सब आपस में प्यार मोहब्बत से रहते हैं। अब जो भी हमारे देश के लोगों को जो शहीद किया है, हम उसका बदला चाहते हैं और हम भी इसके लिए क्या है जो भी हो आगे बढ़ चढ़ कर हम इसके हिस्सा लेंगे और हम उसका बदला ज़रूर लेंगे। इसलिए हम देश से चाहते हैं कि हमारा देश में अमन और सुकून और चैन की ज़िंदगी हो। इसके लिए हम जो है ख़ास करके हिंदुस्तान के जो प्रधानमंत्री हो या और बड़े आदमी हो, ये जो है इसके बारे में कदम उठावें ताकि हमारा देश में फिर ऐसा आ, इस तरीके से फिर जुल्म ना हो और हमारा देश चैन और सुकून के साथ हम सब।
డౌన్ డౌన్ పాకిస్తాన్. ఖండించండి పుల్వామా ఉగ్ర దాడిని, ఖండించండి పుల్వామా ఉగ్ర దాడిని, ఖండించండి పుల్వామా ఉగ్ర దాడిని.
Down down Pakistan. Pulwama ఉగ్ర ఖండించండి, పుల్వామా ఉగ్రదాడిని ఖండించండి, పుల్వామా ఉగ్రదాడిని ఖండించండి, పుల్వామా ఉగ్రదాడిని ఖండించండి, పుల్వామా ఉగ్రదాడిని ఖండించండి, పుల్వామా ఉగ్రదాడిని. Down down Pakistan, down down Pakistan. ఖబర్దార్ Pakistan. Down down Pakistan, down down Pakistan. Pulwama ఖండించండి, పుల్వామా ఉగ్రదాడిని. Down down Pakistan, down down Pakistan. ఖబర్దార్ పాకిస్తాన్. పుల్వామా ఖండించండి, పుల్వామా ఉగ్రదాడిని. Down down Pakistan, down down Pakistan. ఖబర్దార్ పాకిస్తాన్. ఖండించండి పుల్వామా ఉగ్రదాడిని, ఖండించండి పుల్వామా ఉగ్రదాడిని, ఖండించండి.